పూటకో పార్టీ మార్చేటువంటి నటి జీవిత గారు కేసీఆర్ గారి కుటుంబం పైన, మా టీఆర్ఎస్ నాయకుల పైన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదో బీజేపీ సభలో వారు మాట్లాడుకుంటూ ఎమ్మెల్సీ కవిత గారిపై అవాక్కులు చవాకులు పేలుతూ ఉన్నారు. అసలు జీవిత గారు వాళ్ళ జీవితంలో ఎప్పుడన్నా ఒక పార్టీ ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఓ 10 రోజులు పనిచేసిండ్రా ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. మరి వారు ఇవాళ బీజేపీలు ఉన్నారు, రేపు ఎక్కడుంటారో వాళ్ళకే తెలియదు. మరి ఆ బీజేపీ పార్టీ కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్న సంగతి వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు. మరి ఇటీవల ఎమ్మెల్సీ కవిత గారి పైన నిరాధారణమైన ఆరోపణలు చేసిన సంగతి అందరికి తెలిసిందే. మరి జీవిత గారు కవిత గారు మాట్లాడింది విన్నరా, లేకపోతే సినిమాల స్క్రిప్ట్ ఎవరో రాసిస్తే చదివినట్టు దీన్ని కూడా చదివినరా మాకు తెలియదు. ఎందుకంటే కవిత గారు ఇమ్మీడియట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తెల్లారే వాళ్ళు చెప్పిండ్రు, నాకు దానికి ఎటువంటి సంబంధం లేదు, కావాలంటే ఏ విచారణ అయినా, ఎందుకంటే విచారణ సంస్థలన్నీ కేంద్రం పరిధిలోనే ఉన్నాయి కాబట్టి మీరు విచారణ చేసుకోవచ్చు దమ్ముంటే అని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు. మరి జీవిత గారు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడుతుర్రో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఎవరి మీద నేను ఆరోపణలు వస్తే దాని గురించి స్పందించాలి అని ఏదో నీతులు చెప్తా ఉన్నారు. మరి స్పందించినప్పుడు మీరు చూడాలి కదా, వార్తలల్లా తెలుసుకోవాలి కదా. ఏదో మైక్ ఇచ్చిర్రు కదా, మాకు అవకాశం ఇచ్చిర్రు కదా, ఏదో మాట్లాడాలి కదా, ఏదో నాయకుల మన్ననలు పొందాలని చెప్పి ఇష్టం ఉండొచ్చి మాట్లాడితే ఎట్లా? అని ముఖ్యంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు హీరోల గురించి, జీరోల గురించి మాట్లాడుతూ ఉన్నారు. తెల్లారు లేస్తే ఇవాళ కేంద్రం ఒక రాష్ట్రాన్ని ఎంత చిన్న చూపు చూస్తూ ఉన్నదో మన దేశమంతా గమనిస్తూ ఉన్నది, తెలంగాణ రాష్ట్రాన్ని. మరి ఈ రాష్ట్రం సాధించడం కోసం కేసీఆర్ గారు అంటే ఒక జెండాను పట్టుకొని ఉన్న పదవులన్నీ త్యాగం చేసి కేసీఆర్ గారు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఎన్నో త్యాగాలు చేస్తే ఈ రాష్ట్రం వచ్చింది. మరి ఒక మాట మీద, ప్రజలకిచ్చిన మాట మీద కట్టుబడి ఉండి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వెళ్ళి పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్న వాళ్ళు హీరోలా? మరి ఆ సాధించుకున్న తెలంగాణని ఇవాళ బంగారు తెలంగాణగా నిర్మించుకుంటూ ప్రజలందరికీ అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని కృషి చేస్తున్న వాళ్ళు హీరోలా? లేకపోతే పూటకో పార్టీ మార్చుకుంటా, పూటకో కండువా మార్చుకుంటా, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుకుంటా పోయేటోళ్ళు హీరోలా? ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు వీళ్ళు హీరోలు కాబట్టి ప్రజలు 2 సార్ల పట్టం కట్టి ఇవాళ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని కూర్చుండబెట్టిర్రు. అట్లనే ఇంకో విమర్శ చేస్తూ ఉన్నారు మంత్రి కేటీఆర్ గారి పైన. వీళ్ళు ఎక్కడికి పోతే అక్కడ, ఏ పబ్బుకు పోతే పబ్బుకి, ఏ క్లబ్కు పోతే అక్కడనట, ఏది చూసినా అని ఇది కేటీఆర్ గారిదని చెప్తా ఉన్నారట. మరి మీరు క్లబ్బుల పొంటి పబ్బుల పొంటి తిరుక్కుంటా మీరు ఇవాళ ఈ పిచ్చి పిచ్చి విమర్శలు చేసుడేందో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే కేంద్రంలోనే అన్ని సంస్థలు ఉన్నాయి. మీకు నిజంగా కూడా మీరు కేంద్ర ఇవాళ మీరు జాయిన్ అయిన పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నది, మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే మీరు రోజుకోటి మారుస్తారు కాబట్టి మీకు అర్థమైతలేదు మీరు ఏ పార్టీలు ఉన్నారో. కాబట్టి ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీరు కేంద్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పార్టీలో ఉన్నారు. మరి ఆ పార్టీ దగ్గరనే ఎన్నో సంస్థలు ఉన్నాయి, విచారణ సంస్థలు. దమ్ముంటే ఆ విచారణ చేపియాలే కానీ మీరు ఏదో చిన్నపిల్లగాళ్ళ లెక్క, ఓ గల్లీలో ఉన్న లీడర్ల లెక్క ఆ పిచ్చి పిచ్చిగా మైకులు దొరకంగానే మాట్లాడుకుంటా మీరు పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తూ ఉంటే ఇవాళ ఈ విమర్శల్ని ఎవ్వరు కూడా తట్టుకునే పరిస్థితిలో లేరు. తప్పకుండా విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది, చర్యకు ప్రతిచర్య ఉంటుంది. మీరేదో అమాస పున్నంకి ఒకసారి బయటకు వచ్చి మైకులు పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా అంటే ఇలా తెలంగాణ ప్రజలు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ, టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఊరుకోరు. మీకు అసలు కొంచెమన్నా సిగ్గుంటే ఒక మహిళగా ఉండి కూడా ఈరోజు కవిత గారి ఇంటి మీద బీజేపీ నాయకులు వచ్చి దాడి చేస్తూ ఉంటే దాన్ని ఖండించాల్సింది పోయి ఒక మహిళగా మీరు ఎట్లా సమర్థిస్తారు? మీరు దీన్ని సమర్థిస్తారా? ఒకసారి చెప్పాలి. ఎందుకంటే అసలు దాని గురించే ప్రస్తావించకుండా మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటా వారి మీద ఏదో అలిగేషన్స్ వచ్చినాయి, దాన్ని ఏదో నిరూపించుకోవాలి, తెల్లారు లేచి ఇష్టం ఉన్నట్టు బట్టగాల్చి మీదేస్తాం, ఇక మీరు ఇష్టం ఉన్నట్టుగా మీరు నిరూపించుకోండి అంటే ఇక్కడ ఎవరికి పని లేదనుకున్నారా? కాబట్టి తప్పకుండా మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాటకి గట్టిగా, అంటే ఈట్గా జవాబు పత్తర్సే అన్నట్టుగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీకు జవాబు చెప్తారు బిడ్డ. తెలంగాణ ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా ఇట్లా కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని, టీఆర్ఎస్ నాయకుల్ని కించపరిచినట్టు మీరు ఇష్టం ఉన్నట్టు మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఎవ్వరు ఊరుకోరు. ఖబర్దార్ జీవిత గారు ముందే చెప్తా ఉన్నాము, మీరు నిజంగా రాజకీయాలు చేయాలనుకుంటే ఒక నీతి గల రాజకీయాలు చేయండి. ఇలా మహిళ ఒక నాయకురాలు ఉంటే వాళ్ళ కుటుంబం మీద ఇవాళ పోయి దాడి చేస్తూ ఉంటే దాన్ని ఖండించే పరిస్థితులు లేరు. మీరు ఒక నాయకుల. ఆనాడు మీకు చిరంజీవి గారికి ఏదో పంచాయతీ అయితే కారు మీద రాళ్ళేసిర్రు, రప్పలేసిర్రు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఏడ్చిండ్రు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు అని. మరి ఇవాళ కవిత గారి ఇంటి మీదకి పోతే ఇంట్లో కుటుంబ సభ్యులు ఉండరా? మరి ఇంట్లో వారికి చిన్నపిల్లలు ఉండరా? వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఉండరా? మరి ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారో. మరి మరీ ముఖ్యంగా మీరు ఏ పార్టీలు ఉన్నారో కూడా మీరు తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఆ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి దమ్ముంటే మీకు ఇలా పిచ్చి పిచ్చి మైకులు పట్టుకొని మాట్లాడు కాదు. మీకు దమ్ముంటే ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీరు ఏ నాయకుల మీదనైతే మీరు విమర్శలు చేస్తూ ఉన్నారో ఆ విమర్శలకు మీరు పోయి కావాలంటే విచారణ చేపట్టమని చెప్పండి. అంతే తప్ప మైక్ ఉంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు కూడా ఊరుకోరు. తప్పకుండా రానున్న రోజులలో ఇట్లనే మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తారు.